మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, మిథున రాశి వారికి విశేషంగా ఈ ఆగస్టు మాసం, శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
సో మణికంఠ గారు, మనం కనుక చూసుకుంటే మృగశిర, ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, తర్వాత పునర్వసు 1, 2, 3 పాదాలంతా మనకి మిథున రాశిలో ఉంటారన్నమాట. పేరు బలంగా కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కా, కీ, కు, కం, జ్ఞా, చా, చే, చో, కో, హా అన్న లెటర్స్ అంతా కూడా మనకి మిథున రాశిలో ఉంటారు. వాళ్ళు బాగా పాపులర్గా పిలిచే పేరు కనుక ఇందులో ఉంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి గ్రహ స్థితి సంచారం కనుక మనం చూసుకుంటే ఆగస్టు 17న సూర్యుడు వచ్చేటప్పటికి సింహరాశిలో తన సొంత రాశిలోకి వెళ్తూ ఉన్నారండి. 22వ తారీఖు జూలై 22వ తారీఖున బుధుడు మారుతున్నారు. 26న శుక్రుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి, తర్వాత మనకి కన్యలోకి వచ్చేటప్పటికి కుజుడు మారుతున్నారండి 28న. ఈ యొక్క గ్రహస్థితి లేదంటే వీటి యొక్క బట్టి కనుక చూసుకుంటే మనకి ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందంటే, మనకి మహర్షులు లఘు గోచారం, సూక్ష్మ గోచారం అనే ఒక కాన్సెప్ట్ ఇచ్చారని దీని ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి లక్ష్మి రిపప్రయం శ్రీయం అఖిల విషయ భోగం అని చెప్తారు. అంటే ఈ ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫైనాన్షియల్గా లాభం ఉంటుంది, అన్ని విషయాల్లో భోగప్రదంగా ఉంటుంది, శత్రువుల మీద విజయం వీళ్ళకు ఉంటుంది. అయితే లక్ష్మీ ప్రధానం, లక్ష్మీ ప్రకారంగా కూడా ఉంటుంది. నాకు జనరల్గా వచ్చిన కాల్స్ని బట్టి కనుక చూసుకుంటే లాస్ట్ మంత్లో ఎక్కువగా జాబులు పోయినాయి అని నేను అది ఆల్రెడీ చెప్పున్నాను. జాబుల్లో కొంచెం ప్రాబ్లంగా ఉంటుందని కొన్ని కాల్స్ కూడా వచ్చినాయి, జాబ్ పోయిందని, తర్వాత ఎలా ఏం చేయాలని వాళ్ళకి పరిహారాలు అవన్నీ ఇవ్వటం జరిగిందనమాట. అయితే ఈ మంత్ లాస్ట్ మంత్ లాగా ఇబ్బంది పడే మంత్ కాదు, కానీ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. పర్సంటేజ్లో అడిగారు అనుకోండి, ఒక 60 to 70% పాజిటివ్గా ఉంది, బట్ స్టిల్ ఛాలెంజింగ్గా ఉండే మంత్ అని మనం గమనించుకోవాలి. అదేంటో మనం చూద్దాం. మనకి సూర్యుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల అప్పటిదాకా కొంచెము జాబ్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళు జాబ్లో పికప్ అవుతారు. పికప్ అవటం, కాన్ఫిడెంట్గా ఉండటం, సీనియర్ మేనేజర్లతో మాట్లాడటం, వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చూసుకోవటం, ఒక నెక్స్ట్ లెవెల్కి వాళ్ళ కెరియర్లో ప్రోగ్రెస్, గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది కూడాను ఆగస్టు 17th తర్వాత, అప్పటిదాకా కొంచెం ఇబ్బంది ఉంటుందని గమనించుకోవాలి. మనం కనుక చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అర్ధలాభ పుత్ర సౌఖ్యం ఇష్టసిద్ధి తృతీయే రవి అని మనకు చెప్తూ ఉంటారు. అంటే ఈ ప్రకారం ఆరోగ్యం బాగుంటుంది, నిత్యం సంతోషంగా ఉంటారు, బంధువులతో చక్కగా కలిసి సమావేశాలు చేసుకుంటూ ఉంటారు, అర్ధలాభం అంటే ధన ప్రవాహం బాగుంటుంది, పుత్రులతో చక్కగా కలిసి ఉంటారు. అంటే ఒక రకంగా సూర్యుడు మంచి యోగ్యతనిస్తున్నాడు. ఇది కూడాను 17th నుంచి 27th వరకు చాలా పీక్ టైంలో ఉండి మంచి ఒక బెస్ట్ పొజిషన్కి వెళ్తారని మనం చెప్పుకోవచ్చు. తొమ్మిదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఫాదర్కి సంబంధించిన వ్యవహారాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి ఏదైనా హాస్పిటల్స్ అవి ఏమైనా ఉంటే ముందుగానే ఏదైనా హెల్త్కి సంబంధించిన వ్యవహారాలు నెగ్లిజెన్స్ చేయకుండా కొంచెం ఎమర్జెన్సీగా అటెన్షన్ పే చేస్తే బాగుంటుంది వాళ్ళకి. అలానే కుజుడు వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారని చెప్పుకుంటారు అనమాట. జనరల్గా నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఇంటికి సంబంధించిన వ్యవహారాలు అంతా కొంచెం ఇబ్బందికరంగా ఉంటూ మదర్కి వచ్చేటప్పటికి అటెన్షన్ ఎక్కువగా పే చేయాల్సి హెల్త్ విషయం కానీ, లేదంటే వీళ్ళ మదర్ వీళ్ళ గురించి ఎక్కువ అటెన్షన్ మిస్ అవుతాం, వాళ్ళకి ఎక్కువగా కాల్ చేయటం, ఇలాంటి పనులన్నీ ఎక్కువగా చేస్తుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే భాగ్యహాని భయం క్రూరం బంధువైరం ధనక్షయం రోగపీడాది సంతాపం చతుర్థ స్థానికే భృగు కుజే అని మనకి చెప్తూ ఉంటారు. దీని ప్రకారం కనుక చూసుకుంటే క్రూర బుద్ధితో ఉండటం, బంధువులతో గొడవ, రోగపీడనము, అందరితో విరోధము, ఆరోగ్య భంగము, బంధువుల వల్ల చికాకు, మిత్రద్రోహము, స్థానభ్రంశం అని చెప్తూ ఉంటారు. అయితే ఇవి అంత ఎక్కువగా వీళ్ళకి ఎక్స్పీరియన్స్ అవ్వరు, మిక్స్డ్గా ఉంటుంది, కొంచెం కొన్ని విషయాలు ఇబ్బందిగా ఉంటుందని మనం గమనించుకోవచ్చు. అయితే వీళ్ళకి లాభప్రదంగా కూడా ఉంటుందండి. పర్టికులర్ రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానివ్వండి, బ్రదర్స్ నుంచి ఇలాంటి వాటికి సంబంధించిన వ్యవహారాల్లో కుజుడు కొంచెం ఇంట్లో ఇబ్బంది పెట్టినా కానీ బట్ రియల్ ఎస్టేట్కి సంబంధించి, భూములకు సంబంధించి, బ్రదర్స్ రిలేషన్కి సంబంధించి, తర్వాత వీళ్ళకున్న టాలెంటెడ్ స్టామినా విషయంలో చాలా చక్కగా బాగుండేసి లాభప్రదంగా ఉంటుందని మనం గమనించుకోవాలి. శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉన్నారండి. ఫస్ట్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల అగైన్ చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. వీళ్ళకి శుక్రుడు ఫస్ట్ ఇంట్లో ఉండటం వల్ల ఏమని చెప్తారంటే అర్ధలాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్యలాభాశాత్ జన్మకే భృగునందనే అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు. అంటే శుక్రుడు గనక వాళ్ళ జన్మరాశిలో ఉంటే ఏమని చెప్తారంటే ధనలాభం ఉంటుందంట, మనసంతా సౌఖ్యంగా ఉంటుంది, పరస్త్రీలతో సుఖపడుట లేదా పరపురుషులతో సుఖపడుట అని చెప్తూ ఉంటారు. చేసే పనుల వల్ల ధనలాభం ఉంటుందని చెప్తారు. బేసికల్గా సెవెంత్ హౌస్లో దృష్టి ఉండటంతో జెంట్స్కి అయితే అప్పటిదాకా లేడీస్తో ఎవరికన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా అది ఇంట్లో కానివ్వండి, బయట వాళ్ళతో, లేదంటే ఆఫీసులో కొలీగ్స్ కానీ ఏమైనా కనుక విభేదాలు ఉంటే అవన్నీ తొలగించుకొని చక్కగా ముందుకెళ్తారని మనం గమనించుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి లేడీస్ అయితే కనుక జెంట్స్తో ఏమైనా కనుక విభేదాలు ఉంటే కనుక, ఒక డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ ఏమైనా ఉంటే కనుక అవన్నీ తొలగిపోయి చక్కగా ముందుకెళ్తారని చెప్పేసి మనం గమనించుకోవచ్చు.
గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళు ఉంటారు? స్పెసిఫిక్గా వాళ్ళకి నెల ఎలా ఉండబోతుంది?
సో వీళ్ళకి మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 నక్షత్రాలు ఉన్నాయండి. నక్షత్రం ప్రకారం కనుక చూసుకున్నా కానీ వీళ్ళకి ఆల్మోస్ట్ 75% చాలా బాగుందని చెప్పుకోవాలి. ఫస్ట్ మృగశిర నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం చక్కగా మంచి భోజనం అంతా చక్కగా చేస్తూ హ్యాపీగా ఉంటారు. అయితే కలహము, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అగైన్ ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నము, చక్కగా భోజనాలు, ఫంక్షన్స్ అన్నీ తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, తర్వాత మృష్టాన్నం ఉంటుంది, కలహము నాశనము ఒకటి చూపిస్తుందండి. వీళ్ళు కొంచెం ఫస్ట్ 10 days of August మంత్లో అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి గొడవలు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ గొడవలు కూడా బేసికల్గా అన్నాదమ్ముల మధ్య కానివ్వండి, లేదంటే కాంపిటేటివ్ నేచర్ గురించి వాళ్ళకి ఏదో ఒకటి కావాలనుకోవటం, అది వీళ్ళకి దక్కకపోవటంతో కొంచెం డిసప్పాయింట్మెంట్తో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి పర్టికులర్గా సుఖనాశనం అని చెప్తూ ఉంటారు. అంటే ఇంటి విషయాల్లో కానివ్వండి, వాళ్ళు వాడే కార్లు కానీ లగ్జరీగా ఉండే ఏమన్నా వస్తువులు అంటే వాటి ద్వారా రావాల్సిన లగ్జరీ కంఫర్ట్ రాకుండా వీళ్ళకి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇక సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది? సమాజంలో మంచి పేరు గుర్తింపు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా, వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
బోత్ are రెండు డిఫరెంట్ ఫీల్డ్స్ అండి. ఒకటి రాజకీయ నాయకులకు సూర్యుడు విపరీతంగా చక్కగా ఉన్నారు, అనుకూలంగా ఉండటంతో పలుకుబడి గవర్నమెంట్ అఫీషియల్స్ తోటి, తర్వాత వాళ్ళపై నాయకత్వంతో మాట్లాడుకోవటము, మినిస్టర్ లాంటి పదవులు రావటం, ఇవన్నీ చాలా అనుకూలంగా ఉంది. తర్వాత సినీ వచ్చేటప్పటికి శుక్రుడు వీళ్ళకి అద్భుతంగా ఉంది. ఎందుకంటే శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండటంతో వీళ్ళు మంచి కాంతివంతంగా కనపడటం, పుష్టిగా ఉండటం, తర్వాత వీళ్ళకి ఆకర్షణ శక్తి పెరగటం, వాళ్ళకున్న టాలెంటెడ్ క్రియేటివ్ యాక్టింగ్ స్కిల్స్ అన్నీ బయటకు రావటం, చక్కగా అన్ని విధాల ఏమంటారు సర్వతోముఖాభివృద్ధిగా ఉంటారని తెలుసుకోవచ్చు.
స్త్రీ వల్ల ఏదన్నా పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఆకస్మికంగా ఏమన్నా కనిపిస్తుందా వీళ్ళకి?
అదైతే ఖచ్చితంగా ఉందండి. వీళ్ళకి స్త్రీల ద్వారా సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయండి. మనకి శుక్రుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఏమంటారు ఆపోజిట్ సెక్స్ వాళ్ళతో ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోయేసి ఈ మంత్ చాలా చక్కగా బాగుంటుంది.
సో అడిషనల్గా ఇబ్బందులు ఏమి ఉండవు, ఉన్నాయి క్లియర్ అయిపోతాయి అంటారు.
ఉన్నాయి క్లియర్ అయిపోతాయి తప్ప ఎక్కడా వీళ్ళకి అంటే బాగలేదని చెప్పుకోవడానికి ఏం లేదు. కాకపోతే అంతకుముందు 2 months 1 month ఇబ్బంది పడి ఉన్నారండి. వాటి నుంచి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఒక్క కుజుడు మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నాడు. అది కొంచెం చూసుకుంటే మిగతా అన్ని విషయాలు బాగుంటుంది.
సో విశేషంగా శ్రావణ మాసం కాబట్టి వీళ్ళ పరిస్థితి ఇంకా మెరుగవటానికి ఎలాంటి దైవారాధన పరిహారాలు వీళ్ళకి బాగా అవసరం అంటారు?
ఒకటి మనకి శ్రావణ మాసంలో లక్ష్మి యొక్క కటాక్షం, శివుని యొక్క కటాక్షం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్తారు. శ్రావణ మాసం సోమవారాలు చేయటం, వరమహాలక్ష్మి వ్రతాలు చేస్తూ ఉంటారు. ఇవి మనం ఇందాక చెప్పుకునే విధంగా అన్ని పండుగలు చక్కగా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటాను. అయితే కొంతమందికి ధనానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి ఉంటూ ఉంటారు.
రూపాయి నిలవట్లేదు అంటూ ఉంటారు.
నేను జనరల్గా వీళ్ళకి కుబేర నా రేడియోలో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి చెప్తూ ఉంటాను. కుబేర పాశుపత అభిషేకము, తర్వాత మహాలక్ష్మి విశేష హోమము చేయించుకోమని చెప్తూ ఉంటాను. ఇవి చాలా నేను 2 years నుంచి చాలా మందికి 1 to 1 వాళ్ళ ఇళ్లలో చేయడం జరిగింది. వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వటం కూడా జరిగింది. అఫ్కోర్స్ అది సహజంగా ఖచ్చితంగా వస్తుంది, లేకుంటే వేదాలు ఎందుకు పెడతారు మహర్షులు, అవును కదండి. అయితే ఈసారి ఏం చేస్తున్నానంటే అండి, శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారానికి ఒకరోజు ముందుగా గురువారం శుక్రవారం 21, 22వ తారీఖు ఇవే పూజల్ని సామూహికంగా చేయాలని చెప్పేసి ప్లాన్ చేశాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుక మనకి ఈ కనిపిస్తున్న నెంబర్ కనుక ఫోన్ చేస్తే డీటెయిల్స్ పంపిస్తాము. వాళ్ళు ఎన్రోల్మెంట్ చేసుకుంటే సామూహికంగా ఒక టెంపుల్లో అందరితో కలిసి కూర్చోబెట్టేసి జంటల్ని భార్యాభర్తలకు ఆహ్వానం ఇచ్చేసి వాళ్ళ చేత 2 days దివ్యమానంగా పూజలు వాళ్ళ చేత చేయించాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నామండి.
ఓకే, ఓవరాల్గా విశేషంగా ఈ శ్రావణ మాసం mithuna rasi వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలండి.